దానికి ఒక ఉదాహరణ చెప్తాను. చెప్పాను కదా, ఆ మహానుభావుడు అమెరికాకి వెళ్ళి, in fact he was a Brahmin, వెళ్తే ఆ రేడియోథెరపీ, వీడియోథెరపీ, ఈ థెరపీ, ఆ థెరపీ అంతా చేసిన తర్వాత నిశ్శక్తువై నిర్వీర్యమైతే చికెన్ సూప్ తాగు బాబు అని చెప్పారు. ఇక్కడి నుంచి డాక్టర్లు అక్కడికి వెళ్ళి ట్రైనింగ్ తీసుకొని ఇండియాకు వచ్చి క్యాన్సర్ సెంటర్లలో అందరికీ ఏమయ్యా చెప్పింది, చికెన్ సూప్ తాగండి. ఇంత గుడ్డిగా అంధానుకరణం చేస్తున్నాము అంటే వాళ్ళు చెప్పిందే సరి అనుకుంటున్నాం. ఏ రోగము బాగు కావట్లేదు ఇంతవరకు, ఏ రోగము బాగు కావట్లేదు. మంగళగ్రహానికి వెళ్తాము రాకెట్లలో అని కూర్చున్నాం సంసారం చేసేదానికి, ఇక్కడ పొద్దున్న లేస్తే సరిగ్గా కక్కస్ చేసేదానికి కావట్లేదు మనకి. This is the sad story. అంటే ఏదో తప్పు చేశాము, మొత్తం మానవ జాతే తప్పు చేస్తుంది. అది ముస్లింలు కావచ్చు, బ్రాహ్మణులు కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ ఈ రోగాల నుంచి దూరం కాలేదు. నేను యోగా చేస్తానంటారు, యోగా చేసే వాళ్లకు ఈ రోగం ఉంది. ఆధ్యాత్మికంగాని స్వామీజీలు 100 మందిని తీసుకుంటే వాళ్ళల్లోనూ 28 మందికి రోగం ఉంది. అంతెందుకు, ఎండిఎంఎస్ డాక్టర్లను 100 మందిని తీసుకోండి, 28 మందికి diabetes రోగం ఉంది. అంటే ఎవ్వరికి ఈ విషయాల గురించి ఏ ఒక్క అవగాహన లేనే లేదు అనే దానికి ఇదే సాక్ష్యం. అంటే మన ఆహారం పూర్తిగా ఆహారంగా లేదు అని ఏ ఒక్కరూ చెప్పేదానికి ముందుకు రావట్లేదు. ఎందుకంటే ఈ గోధుమలను పెంచేదానికి ఎరువు కంపెనీలు, ఈ చక్కెరను పెంచేదానికి పెస్టిసైడ్ కంపెనీలు కోట్ల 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 రూపాయల్లో బిజినెస్గా మార్చి కూర్చున్నాయి. ఇదే విజ్ఞానం అంటున్నాయి. అది ముఖ్య కారణమని ఎవరు చెప్పేదానికి ముందుకు రావట్లేదు. ఎందుకంటే అందరూ ఇరుక్కుపోయామన్నమాట. ఎక్కడో ఒక చోట మన బిజినెస్ ఇంట్రెస్ట్ ఆకులో ఇరుక్కుపోయాం. 120 సంవత్సరాల క్రితం ఏ ఒక్కరికి ఈ రోగాలు లేకుండా ఉండేటివి, కోటికి ఒక్కరికి ఉండేది ఈ రోగం, మధుమేహ రోగం. ఆ ఒక్కరు ఎవరు తెలుసా? జమీందారులు చెరువు పక్కన గట్టన బియ్య బత్తం వరి బియ్యం పెంచుకొని మేము తింటున్నాం చూడండి రా అని మీసాల మీద వరి బియ్యం మెతుకులు పెట్టుకొని బయటకు వచ్చేవాళ్ళంట. అప్పుడు అందరూ తింటున్నింది సామెలు, అరికలు, అండు కొర్రలు. కొర్రలు అయితే మేము పెద్దవాళ్ళం చూడండి అని. ఆ తిన్న వాళ్ళలో ఒక్కరికే ఈ మధుమేహ రోగం ఉండేది. అంటే ఈ బియ్యం చరిత్ర అలాంటిది. ఆ బియ్యంలో తౌడు 0.2 గ్రామ్స్ నారు ఉంటుంది. అంతే, 100 గ్రాములు తింటే మీకు 0.2 గ్రామ్స్ నారు. అది ఏ బియ్యమైనా కానివ్వండి, ముడి బియ్యం, రాజముడి, ఈ ముడి, ఆ ముడి, వైట్ బియ్యం కాదు ఇది, బ్రౌన్ బియ్యము బ్రౌన్ బియ్యం కాదు, రెడ్ బియ్యం రెడ్ బియ్యం కాదు, నల్ల బియ్యము, ఈ బియ్యము, ఆ బియ్యము, ఏ బియ్యం అన్నా కానివ్వండి, 0.2 గ్రామ్స్ మాత్రమే ఉండేది. అంటే ఆ పిష్ట పదార్థాన్ని, ఆ చక్కెర పదార్థాన్ని గట్టిగా పట్టుకొని నిదానంగా వదిలేదానికి వీలు లేదనమాట. చక్కెర వెంటనే వచ్చేస్తుంది మీ రక్తంలోకి. అదే మన పూర్వీకులు తింటున్న కొర్రలు, అండుకొర్రలు, సామెలు, అరికలు, ఊదలు, అందులో నారు, పీచు పదార్థం 8 నుంచి 12.5% ఉంది. అది ఈ చక్కెరని నిదానంగా రక్తంలోకి పంపిస్తుంది. అంటే మీ రోగాలన్నిటికీ మూల కారణం ఈ చక్కెర. ఆ చక్కెర వద్దా? కావాలి. ఎంత కావాలి? కొద్ది కొద్దిగా కావాలి. అంటే కొద్ది కొద్దిగా నియంత్రణతో, సమతూలనంగా, సంయమంగా మీ రక్తానికి గ్లూకోజ్ను చేర్చే అద్భుతమైన గుణాలు ఈ 5 ధాన్యాల్లో ఉన్నాయి. ఏ 5 ధాన్యాలు? అరికలు, సామెలు, కొర్రలు, అండుకొర్రలు, ఊదలు. రాగులేమిటి, సజ్జలేమిటి, జొన్నలేమిటి, వరిగలేమిటి? ఇందులో లేదా నారు, ఇందులో లేదా పీచు ఉంది. కానీ 1.2 నుంచి 3.6% అంతే ఉండేది. అంటే ఈ ధాన్యాలతో మీరు భోజనం చేస్తే రక్తంలోకి గ్లూకోజు వెంట వెంటనే కాకపోయినా, ధడీరని రాకపోయినా 2 గంటల్లో వచ్చేస్తుంది అన్నమాట. అంటే మీరు diabetes రోగంతో బాధపడుతున్నారు, బీపీ రోగంతో బాధపడుతున్నారు, మూర్ఛ రోగంతో బాధపడుతున్నారు, ఎముకల రోగంతో బాధపడుతున్నారు, క్యాన్సర్, లివర్ క్యాన్సర్తో బాధపడుతున్నారు. ఇవన్నీ చక్కెర ఎక్కువైతే రోగాలు ఎక్కువ అవుతాయి. అంటే చక్కెరను నియంత్రణతో మీ రక్తంలోకి పంపిస్తే ఈ రోగాలన్నింటినీ దేహం తనంతకు తానే బాగు చేస్తూ వస్తుంది. అంటే మీరు ఈ 5 ధాన్యాల్ని ఆహారంగా తింటే, రాగులు తినకూడదు, జొన్నలు తినకూడదు, సజ్జలు తినకూడదు, వరిగలు తినకూడదు రోగాలు ఉన్నవాళ్ళు. రోగాలు లేని వాళ్ళు పర్వాలేదు, అప్పుడప్పుడు ఇది తింటే ఏమీ కాదు. అందుకే రాగుల్ని, సజ్జల్ని, వరిగల్ని, మొక్కజొన్నల్ని తటస్థ ధాన్యాలు అన్నాం. అంటే మీరు వట్టి రాగులు తింటున్నారనుకోండి, ఏ రోగము లేదనుకోండి, రోగం రాదు. కానీ రోగం బాగా కాదు.
మీకు రోగం ఉంది, ఇంక రేపో మన్నాడో చచ్చిపోతున్నావు అనుకున్నారనుకోండి, నీకు ఈ భూమి మీద నూకలు ఉంటే ఈ 5 ధాన్యాలను తింటే మెల్లిగా బాగవుతూ వస్తారు. ఆ లంగ్ క్యాన్సర్ ఉన్న ఆయన కొర్రల్ని గంజి రూపంలో తీసుకోవయ్యా 6 వారాలని చెప్తే 6 వారాల్లో తిని బాగైపోయి 6 కిలోమీటర్లు నడిచేదానికి సిద్ధమయ్యాడు. 6 స్టెప్స్ వేయలేకపోయిన వాడు. ఇలా నేను ఒక్కొక్కరి విషయం చెప్తే బ్లడ్ క్యాన్సర్ ఉన్న పాప 16 సంవత్సరాల పాప కాకినాడ నుంచి నా లెక్చర్ విని అరికలు 3 వారాలు, సామెలు 3 వారాలు తాగుతూ పారిజాత కషాయము, రావి ఆకు కషాయము, జామపండు ఆకు కషాయం తాగిన 6 వారాలకి కాకినాడ నుంచి మైసూరుకి ప్రయాణం చేసి నా ఇంటి ముందు నించోనుంది. 16 సంవత్సరాల పాప 6 సంవత్సరాలు బ్లడ్ క్యాన్సర్తో కొట్లాడి కొట్లాడి బెడ్ మీద ప్రతిరోజు రక్తం ఎక్కించాల్సి వచ్చింది అమ్మాయికి. వారానికి ఒకసారి అని పోయి రోజు రక్తం ఎక్కించాల్సి ఉంది. అలాంటి విషమ స్థితి నుంచి బయటికి లాగిన ఈ ఆర్క సామె బియ్యం అంటే అందులో ఉన్న అద్భుతమైన పీచు పదార్థం, ఒకటి కరిగే పీచు, ఒకటి కరగని పీచు. ఈ పీచు పదార్థంలో రెండు ఈ ధాన్యాల్లో ఉన్నాయి. కరిగే పీచు రక్తాన్ని శుద్ధం చేస్తుంది, కరగని పీచు మీ పేగుల్లోకి అంటుకొని మిగిలిన కల్మషాలన్నింటినీ నాశనం చేసి మీకు నిజమైన ఆరోగ్యాన్ని, సంపూర్ణ ఆరోగ్యాన్ని 6 వారాల నుంచి 6 నెలల్లో అందజేస్తాయి. అర్థమవుతుందా? ఎంత అద్భుతమైన రచన అంటే ఈ ధాన్యాల్లో పీచు పదార్థం కేంద్రం నుంచి పలు పొరల్లో మెల్లగా ఈ పిష్ట పదార్థాన్ని ఆవరించుకొని ఉంటుంది. అంటే ఈ నారు, ఈ పీచు మీరు నిదానంగా నాంచబెట్టి వండుకోవాలి. కానీ అమితాబ్ బచ్చన్ ఏం చెప్తాడు? అమ్మ అవసరం లేదు, నాన్న అవసరం లేదు, 2 నిమిషాలు నూడిల్స్. ఇలా చెప్పిన ప్రకటనల వల్ల మనం వంటలు చేయటమే మర్చిపోయాం. నేను ఫస్ట్ ఫస్ట్ ఈ అరికలు సామెలు తినేది తినండప్ప అని కర్ణాటకలో చెప్తున్నప్పుడు అర్ధగంట నానబెట్టి తినండి అమ్మా అని చెప్పేవాడిని. ఎందుకంటే రాత్రి నానబెట్టి పొద్దున వంట చేసుకోండి అంటే నేను చెప్పే మాట ఎవడూ వినడనమాట. నిజంగా మీరు ఈ ధాన్యాన్ని సరిగ్గా వండుకోవాలంటే ఆ కేంద్రంలో ఉన్న పీచు కూడాను బాగా నానాలి. నానాలి అంటే ఏం చేయాలి? మీరు నీళ్ళల్లో నానబెట్టాలి.
నానబెట్టి వండుకోండ్రా అంటే నాకెక్కడ టైం ఉంది, టీవీ చూడాలి, అది చేయాలి, ఇది చేయాలి అని మీరు ఇటువైపు అటువైపు తిరుగుంటూ వంటగదులనంతా మీరు ఈ కంపెనీలకి ఇచ్చేశారు. రెడీమేడ్ ఫుడ్స్, MTR, మయ్యా, ఇది అదు అంటే ఏమి చేయకూడదు, తీసుకురావటం, కలిపేయటం, వంట. అంటే నిజమైన ఆరోగ్యం ఎక్కడుంది? మీ వంటగదిలో ఉంది, ఆసుపత్రిలో లేదు. అంటే మీ వంటగదుల్లోకి వచ్చే పదార్థాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? దానిలో రాసాయనిక పదార్థాలు లేకుండా పెంచే ఈ కొర్రలు, సామెలు, అరికలు బంజరు భూమి రైతులు, అంటే మెట్ట భూమి రైతులు ఇప్పటికీ పెంచుతున్నారు. కానీ క్యారే అనేవాళ్ళు లేరు. నేను 10 మూటలు కొర్రలు పెంచానండి, ఎవడికి కావాలి? ఎవడికి తీసుకోవట్లేదు. పక్షులకు వేస్తావా, ఇస్తావా కేజీ 50 పైసలు అని ఏపీఎంసీ వాడు అడిగితే, ఇక్కడి నుంచి అక్కడ తీసుకొచ్చేదానికే ట్రాన్స్పోర్టేషన్కే అవుతుందయ్యా, దాని డబ్బన్నా ఏమండి అంటే లేదు లేదు 50 పైసలు ఇస్తాను, ఇస్తే ఈ లేకుంటే లేదు. కర్మ పెరిగింది కదా తీసుకొని ఇస్తే తీసుకు 50 పైసలు ఇస్తే వాడు మళ్ళా ఎందుకు పెంచుతాడు? ఇంకా ఆయన పెంచిన దానికి ఒక 20 రూపాయలైనా కేజీకి ఇస్తే మళ్ళా పెంచుతాడు. సో అందరూ అంటున్నారు ఈ ధాన్యాలంతా ఎక్కడ పోయాయి? నాశనం అయిపోయాయి, నిర్నామం అయిపోయాయి. 7 సంవత్సరాలు మీరు ఒక బీజాన్ని పెంచకుండా ఉంటే మళ్ళా మొలకెత్తదు. అంటే 7 సంవత్సరాల్లో నీవు వేసిన బీజం మళ్ళా భూమికి వేయకుండా ఉంటే మొలకెత్తదు. అలాగే ప్రపంచంలో ఉన్న అద్భుతమైన ధాన్యాలన్నింటినీ నాశనం చేసి కూర్చున్నాం. ఎందుకంటే మీరందరికీ ఏం కావాలి? వరి అన్నం కావాలి. తెల్లగా వరి అన్నము ఇలా వేసి చిత్రాన్నము, వెజిటబుల్ బాతు, ఈ బాతు, బిసిబెల్లా బాతు, ఆ బాతు, ఈ బాతు తినుకొని అందరూ బాతుకొంబుట్టిదారు. అంటే లావ్ అయిపోయి కూర్చుని రోగమయం. మీరు తినాల్సింది ఈ కొర్రలు, సామెలు, అరికలు, అండు కొర్రలు అని చెప్పేవాడు ఒక్కడు లేడు. ఏ ఒక్క విజ్ఞాని ఈ విజ్ఞానము, ఇది విజ్ఞానము, ఇది విజ్ఞానము, ఇది విజ్ఞానము అని ఇంతవరకు ఎవరు చెప్పట్లేదు. ఇంకా ఈ ఆయుర్వేద పండితులు వీళ్ళు వాళ్ళు అంతా నేను గడిచిన 20 సంవత్సరాల నుంచి చెబుతూ ఉంటే, ఏ అవి నీళ్లు లేకుండా పెరుగుతాయి, అది తింటే నీ నోట్లోనే నీళ్ళు ఉండవు, తినద్దు, వేడవుతుంది, కొర్రలు తింటే వేడవుతుంది, అరికెలు తింటే తల తిరుగుతుంది, ఊదులు తింటే థైరాయిడ్ వస్తుంది అని ఇప్పుడు మళ్ళా మొదలు పెట్టినారు.
ఇంతవరకు చెప్పారు, కొబ్బరి తింటే కొలెస్ట్రాల్ వస్తుంది, ఊరగాయ తింటే బీపీ వస్తుంది, ఇది తింటే అదవుతుంది, నువ్వులు తింటే నల్లగా అవుతావు. ఇన్ఫ్యాక్ట్ నువ్వులు తినండి. మొన్న నేను పూనాకి వెళ్తుంటే పుట్టపర్తి అట, ఇక్కడ దగ్గరలో పుట్టపర్తి, 82 సంవత్సరాల వయసు ఆవిడ నాకు ఫోన్ చేసి చెప్తుంది, సార్ 20 సంవత్సరాల నుంచి నేను బెడ్ మీద ఉన్నాను, నాకేమీ రోగం లేదు, లేస్తే తల తిరుగుతుంది, మైగ్రేన్ హెడ్ఏక్ అని చెప్పారు, స్టెరాయిడ్ ట్యాబ్లెట్ ఇస్తున్నారు, ఆ ట్యాబ్లెట్ తీసుకొని తీసుకొని నా కీళ్ళు కళ్ళు వాపు అయిపోయి నడిచేదానికి కాకుండా మంచం మీద ఉన్నాను, 20 సంవత్సరాల నుంచి జీవోత్సవంలాగా ఉన్నాను. నీ లెక్చర్లో ఎక్కడో యూట్యూబ్లో ఒకసారి చెప్పావు నువ్వు, రోజు నువ్వులు ఇనుప పెన్నం మీద, ఎక్కడా ఈ ప్లాస్టిక్ పెన్నం మీద కాదు, ఇనుప పెన్నం మీద చెంచా నువ్వులు టప్ టప్ అనేంత వరకు వేడి చేసి సన్న మంటలో చల్లగా చేసుకొని నోట్లో వేసుకొని తినండి పడిగడుపున 21 రోజులు తిని నమిలి నమిలి నూనె భాసమవుతుంది, అప్పుడు నీళ్లు తాగండి అని చెప్పావు. సరే 21 రోజులు కాదు 7 రోజులు చేశాను, నా తల తిరుగుడుగా ఆగిపోయింది, లేచి నించున్నాను, తల తిరుగుతుందేమని భయపడ్డాను, తిరగలేదు, 2 స్టెప్పులు వేశాను, ఏమీ కాలేదు. 21 రోజులు చేశాను, ఇప్పుడు ఇల్లంతా తిరిగి వంట చేసుకొని తింటున్నాను 20 సంవత్సరాల నుంచి. ఇలా ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వందల వేల మంది ఫోన్లు చేసి చెప్తున్నారు, ఇంత అద్భుతమైన పదార్థం నువ్వులు. అంతెందుకు, నా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్క క్యాన్సర్ పేషెంట్కు నువ్వుల లడ్డు వారానికి ఒకసారి తిను అని చెప్తే వాళ్ళు వారానికి 2 సార్లు తిని బాగవుతుంది సార్, బాగవుతుంది. ఎక్కువ తినద్దండి, అతి అద్భుతమైన మందు గుణాలు ఉన్నాయి, ఔషధి గుణాలు ఉన్న పదార్థాలని ఎక్కువ తినకూడదు.